Hi hello all, welcome back to S S N collection, Shri Shanmukha Nitya collections. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు వస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ ఐటమ్ బ్లాక్ బీడ్స్తో స్టార్ట్ చేద్దాము. గణేష్ బ్లాక్ బీడ్ ఇది. పెండెంట్ ఏమిచ్చి పెండెంట్ గణేష్ వస్తుంది, వినాయకుడిది. ఫుల్ సీజెడ్ వస్తాయి, మొత్తం స్టోన్ ఐటమ్, వైట్ స్టోన్స్ వచ్చింది. బ్యాక్ సైడ్ ఏమిచ్చి క్రిస్టల్స్ వస్తుంది, ఒకటే గ్రీన్ వస్తుంది. బ్లాక్ బీడ్ మొత్తం కట్టుతీగ, బ్లాక్ బీడ్ కట్టుతీగ ప్లస్ బ్లాక్ బీడ్స్ వస్తాయి. ట్వంటీ సెవెన్ ఇంచెస్ ఉంటుంది length, length twenty seven inches వస్తుంది. గణేష్ పెండెంట్ ఉంటుంది. ప్రీమియం క్వాలిటీ మ్యాట్ ఫినిషింగ్ వస్తుంది. కాస్ట్ త్రీ హండ్రెడ్ వస్తుంది. స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకొని nine three four seven two zero six seven eight సెవెన్కి స్క్రీన్ షాట్ పెడితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సెకండ్ ఐటమ్ ఇది త్రీ లేయర్స్ వస్తుంది. Black bead crystals micro coating వస్తుంది, క్రిస్టల్స్ వస్తుంది, త్రీ లేయర్స్ క్రిస్టల్స్ వస్తాయి. కట్టుతీగతో అల్లిన బ్లాక్ బీడ్ ఇది, నల్ల పూసలు. పైనంతా గోల్డ్ కోటింగ్ అంతా వస్తుంది, కింద క్రిస్టల్స్ వస్తాయి, త్రీ లేయర్స్. మైక్రో పాలిష్ వస్తుంది, ఫుల్లీ మైక్రో పాలిష్ క్రిస్టల్స్ వస్తాయి, త్రీ లేయర్స్ క్రిస్టల్స్ వస్తాయి, black colour. Three layers crystals, కట్టుతీగ crystals వస్తాయి. కాస్ట్ త్రీ హండ్రెడ్ పడుతుంది, టూ హండ్రెడ్ పడుతుంది. సారీ, బై మిస్టేక్ అయింది, త్రీ హండ్రెడ్ పడుతుంది. Three layers crystals black bead, three layers micro coating, premium quality, three hundred పడుతుంది. ఎవరికైనా ఐటెం నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకొని nine three four seven two zero six seven eight సెవెన్కి స్క్రీన్ షాట్ పెట్టండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Next item black bead crystals వచ్చింది. అక్కడక్కడ మైక్రో పాలిష్ గోల్డ్, మొత్తం గోల్డ్ వచ్చి అక్కడక్కడ క్రిస్టల్స్ వస్తుంది. మైక్రో పాలిష్ వస్తుంది ఇది, ఫుల్లీ మైక్రో పాలిష్.
మధ్యలో గ్రీన్ కలర్ స్టోన్ వచ్చి చుట్టూ వైట్ అండ్ పింక్ స్టోన్స్ వస్తాయి. మైక్రో కోటింగ్ వస్తుంది, క్రిస్టల్స్ వస్తుంది, అక్కడక్కడ గోల్డ్ వచ్చి అక్కడక్కడ క్రిస్టల్స్ బ్లాక్ వస్తుంది. కాస్ట్ వన్ ఎయిటీ రూపీస్ పడుతుంది, వన్ ఎయిటీ రూపీస్. ఎవరికైనా ఐటెం నచ్చినట్టయితే ప్రైస్ ట్యాగ్తో స్క్రీన్ షాట్ తీసి nine three four seven two zero six seven eight సెవెన్కి ఆర్డర్ ప్లే ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ నెక్స్ట్ బ్లాక్ బీడ్ కట్టుతీగ బ్లాక్ బీడ్ వస్తుంది. సీజెడ్ వచ్చి అక్కడక్కడ రూబీస్, పచ్చలు కెంపులు రెండు వచ్చి పైన ఏమిచ్చి సీజెడ్ వస్తుంది స్టోన్ అంతా. కట్టుతీగ బ్లాక్ బీడ్ వస్తుంది. లెంత్ ట్వంటీ సెవెన్ ఉంటుంది, ట్వంటీ సెవెన్ ఇంచెస్ ఉంటుంది length. Premium quality matte finishing వస్తుంది. Premium quality full C Z and ruby stones వస్తుంది. లెంత్ ట్వంటీ సెవెన్ ఇంచెస్ వస్తుంది madam. Cost two twenty rupees పడుతుంది, టూ ట్వంటీ రూపీస్ పడుతుంది. ట్వంటీ సెవెన్ ఇంచెస్ వస్తుంది లెంత్. ఎవరికైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. Black bead, next black bead కట్టుతీగ black bead వస్తుంది. ఫుల్ స్టోన్స్ వస్తాయి. బుట్టా టైప్ వచ్చి మొత్తం సీజెడ్ వచ్చి మధ్యలో మాత్రం పింక్ స్టోన్ వస్తుంది, ఫుల్ వస్తుంది. లెంత్ ట్వంటీ ఫోర్ ఇంచెస్ వస్తుంది. మైక్రో పాలిష్ వస్తుంది. ఇది గోల్డ్ రెప్లికాలా ఉంది madam. Cost five hundred rupees అవుతుంది. Cost five hundred. ఎవరికైనా నచ్చినట్టయితే ప్రైస్తో స్క్రీన్ షాట్ తీయండి. S S N collections madam, S N S S N collections offline offline కూడా అవైలబుల్ ఉంది. Next item twenty seven inches వస్తుంది మేడం లెంత్. కట్టుతీగ బ్లాక్ బీడ్ వస్తుంది, కట్టుతీగతో అల్లింది. ట్వంటీ సెవెన్ ఇంచెస్ లెంత్ ఉంటుంది. వైట్ వచ్చింది, వైట్ సీజెడ్ వస్తుంది, కింద పెరల్ వస్తుంది. ట్వంటీ సెవెన్ ఇంచెస్ వస్తుంది. ప్రీమియం క్వాలిటీ మ్యాట్ ఫినిషింగ్ వస్తుంది. కాస్ట్ ప్రీమియం క్వాలిటీ మ్యాట్ ఫినిషింగ్లో వస్తుంది. సీజెడ్ స్టోన్స్ వచ్చి కింద పెరల్ బాల్ వస్తుంది madam. Cost two fifty rupees పడుతుంది, టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ట్వంటీ సెవెన్ ఇంచెస్ వస్తుంది లెంత్. ప్రీమియం క్వాలిటీ మ్యాట్ ఫినిషింగ్లో వస్తుంది. ఎవరికైనా నచ్చినట్టయితే ప్రైస్తో స్క్రీన్ షాట్ తీయండి.
Next black bead twenty seven inches వస్తుంది మేడం ఇది. పైన సీజెడ్ స్టోన్స్ వస్తాయి, కింద పచ్చలు కెంపులు వస్తుంది. లీఫ్ ప్యాటర్న్ వచ్చి ప్రీమియం క్వాలిటీ మ్యాట్ ఫినిషింగ్లో వస్తుంది. ట్వంటీ సెవెన్ ఇంచెస్ వస్తుంది length. Cost two twenty rupees పడుతుంది madam. Two twenty rupees cost పడుతుంది. ఎవరికైనా నచ్చినట్టయితే ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకోండి. Nine three four seven two zero six seven eight సెవెన్కి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి మేడం, స్క్రీన్ షాట్ పెట్టి. Next black bead, next black bead madam. Next కట్టుతీగతో అల్లిన బ్లాక్ బీడ్ మేడం. ఇది కూడా ట్వంటీ సెవెన్ ఇంచెస్ వస్తుంది లెంత్. పైన రెండు పెరల్స్ వస్తున్నాయి, రెండు పెరల్స్ స్టోన్స్ వస్తున్నాయి. సీజెడ్ స్టోన్స్ వస్తుంది. కింద స్వరోస్కి పెరల్స్ అలా ఉంటాయి మేడం. కింద మళ్ళీ పెరల్స్ వస్తున్నాయి. లాకెట్ మాత్రం చాలా బాగుంది మేడం. ప్రీమియం క్వాలిటీ మ్యాట్ ఫినిషింగ్లో వస్తుంది. ట్వంటీ సెవెన్ ఇంచెస్ వస్తుంది లెంత్. కట్టుతీగ black bead. Cost two twenty rupees madam. ఎవరికైనా నచ్చినట్టయితే ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఎస్ఎస్ఎన్ కలెక్షన్స్ మేడం, ఆన్లైనే కాదు ఆఫ్లైన్ స్టోర్ కూడా ఉంది. విశాఖపట్నం మురళీనగర్ మురళీనగర్లో ఉంది. ఎవరైనా సరే నియర్ బై ఉన్న వాళ్ళు ఎవరైనా సరే షాప్కి వచ్చి విజిట్ చేయండి. ఆన్లైన్లో అయితే ఎస్ఎస్ఎన్ కలెక్షన్స్ అని యూట్యూబ్లో సెర్చ్ చేసి nine three four seven two zero six seven eight eight సెవెన్కి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి మేడం. ఇప్పుడు చూపించిన అన్ని ఐటమ్స్లో ఏదైనా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి మేడం. లైక్ చేసి కామెంట్ చేయండి. మీకు ఏ ఐటెం నచ్చినట్లయితే nine three four seven two zero six seven eight సెవెన్కి స్క్రీన్ షాట్ పెట్టండి మేడం. స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. లైక్ చేయడం మర్చిపోకండి మేడం. ఎవరైనా కొత్తగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి కామెంట్ చేయండి, షేర్ చేయండి మేడం అన్నీ. Okay madam, thank you.